Hello my dear aspirants, welcome to Rohiths JLM Academy. So when magnet is heated, so ఎప్పుడైనా ఒక మ్యాగ్నెట్ ని హీట్ చేస్తే ఏమవుతుంది అని అడుగుతాం. సో దీనికన్నా ముందు జనరల్ గా మనం నార్త్ ఒక మ్యాగ్నెట్ తీసుకుందామండి. ఒక మ్యాగ్నెట్ తీసుకున్నాము. మ్యాగ్నెట్ ఎన్ని పోల్స్ ఉంటుంది? టూ పోల్స్ ఉంటాయి, నార్త్, సౌత్. సో జనరల్ గా ఇన్సైడ్ ఎలా ఉంటుంది? నార్త్ టు సౌత్ అనేది ఫ్లక్స్ అనేది పాస్ అవుతుంది. దాన్ని మనం ఫీల్డ్ లైన్స్ అంటాము. జనరల్ గా ఇప్పుడు ఈ మ్యాగ్నెట్ ని నేను ఏం చేశాను అని అంటే హీట్ చేశాను. అంటే వేడి చేయడం అంటారు కదా, హీట్ చేశాను అంటే ఒక టెంపరేచర్ దాటి హీట్ చేశాను అంటే దాన్ని మనం క్యూరీ టెంపరేచర్ అంటాము. సో ఎప్పుడైతే దీన్ని హీట్ చేశానో, హీట్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఏదైతే దీన్ని మనం డొమైన్స్ అని చెప్తామండి, డొమైన్స్ అని చెప్తాము. ఏదైతే ఈ స్ట్రైట్ గా వెళ్తున్నాయి కదా, దీన్ని మనం ఏమంటామంటే అలైన్మెంట్ అని చెప్తాము. అలైన్మెంట్ ఎప్పుడైతే హీట్ చేస్తున్నామో ఇదేమవుతుంది, దీని యొక్క డైరెక్షన్ దానికి నచ్చినట్టు దానికి నచ్చిన డైరెక్షన్ లో నార్త్ టు సౌత్ అనేది ట్రావెల్ అవుతుంది. ఎందుకు ఇలా ట్రావెల్ అవుతుంది అని అంటే హీట్ చేయడం వల్ల ఆటమ్స్ అనేవి లూజ్ అవుతాయండి. దాని మ్యాగ్నెటిజం, దాని డైరెక్షన్ ని అవి లూజ్ అవుతాయి. కాబట్టి ఎప్పుడైతే మ్యాగ్నెట్ ని హీట్ చేసామో it loses the magnetism. మరి ఎప్పుడైతే మ్యాగ్నెట్ ని కూల్ చేస్తున్నామో సేమ్ ఆప్షన్స్ యూజ్ చేసి ఆన్సర్ కామెంట్ బాక్స్ లో చెప్పండి.